తిరుమల శ్రీవారి ఆలయం మూడు నెలల పాటు మూసివేత సంచలన విషయం చెప్పిన చంద్రబాబు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే, తిరుమల శ్రీవారి ఆలయాన్ని మూడు నెలలు మూసివేయడం ఏంటి, అసలు ఏం జరిగిందనే కదా మీ అనుమానం. అవును, నిజంగానే తిరుమల శ్రీవారి ఆలయాన్ని మూడు నెలల పాటు మూసివేయాలనే నిర్ణయం వరకు కూడా పరిస్థితులు వెళ్ళిపోయాయని చెప్పారు చంద్రబాబు. ఆ విషయాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబే స్వయంగా చెప్పారు. తిరుమల పర్యటనకు వచ్చిన ఆయన ఆసక్తికర విషయాలను వివరించారు. గతంలో తాను ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో తిరుమలలో నీళ్ల సమస్య తీవ్రంగా వచ్చిందని, అధికారులు మూడు నెలల పాటు ఆలయాన్ని మూసివేయక తప్ప మూసివేయడం తప్ప మరో దారి లేదని తనతో చెప్పారన్నారు. అదేంటి, ఆలయాన్ని మూసివేయడం ఏంటి, పిచ్చి పట్టిందా అని అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేసినట్లు చెప్పారు. ఆలయం మూసివేయాలనడంతో తనకు కోపం కూడా వచ్చిందన్నారు. రోజుకు ఆరు వందల నుంచి ఎనిమిది వందల ట్యాంకర్లు నీటిని తిరుమలకు తీసుకురావడం కష్టమని అధికారులు తనతో చెప్పారని, తా అయితే ఆ విషయంలో తాను మాత్రం అంగీకరించలేదన్నారు. అప్పుడు కళ్యాణి డ్యామ్ నుంచి తిరుమలకు నీళ్లు తీసుకొచ్చేందుకు పైప్ లైన్ ఏర్పాటు చేయాలని తాను ఆదేశించానన్నారు. అది కూడా ఆ పైప్ లైన్ కూడా కేవలం తొంభై నుంచి తొంభై ఐదు రోజుల్లో జరగాలని అధికారులతో చెప్పానన్నారు. ఆ దేవుడి కోసం కాబట్టి కొంత డబ్బులు ఉన్నాయని పూర్తి చేయమని తాను కోరానన్నారు. ఆ సమయంలో ఎల్లంటి ముందుకొచ్చి అనుకున్న సమయానికి కళ్యాణి డ్యామ్ నుంచి తిరుమలకు పైప్ లైన్లు ఏర్పాటు చేసిందని గుర్తు చేసుకున్నారు. అప్పటి నుంచి కళ్యాణి డ్యామ్ నీళ్లు తిరుమల కొండకు వస్తున్నాయన్నారు. సోమశిల, కండలేరు, బాలాజీ రిజర్వాయర్లు ఉన్నాయని తిరుమలకు నీళ్లు తీసుకురావడం పెద్ద సమస్య కాదన్నారు. తిరుపతికి మళ్లీ మడుగు కూడా వస్తే నీటి సమస్య కూడా ఉండదన్నారు. మళ్ళీ మడుగు కూడా వచ్చినట్లయితే తిరుపతిలో నీళ్లు లేక స్థానిక ప్రజలు ఇబ్బంది పడుతున్న సమయంలో తెలుగు గంగను తీసుకొచ్చామన్నారు. ఇక అంతటి రోజున దేవాష్ పుట్టినరోజు సందర్భంగా వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నాం. ప్రతి పుట్టినరోజు నాడు తిరుమలలో అన్నదానం చేయడం ఆనవాయితీగా పెట్టుకున్నాం. తిరుమలలో అన్నదానాన్ని ఎన్టీఆర్ ప్రారంభించారు. ఇప్పటికీ విరాళాల ద్వారా రెండు వేల రెండు వందల కోట్లు కార్పస్ ఫండ్ ఏర్పడింది. అన్నదానం ఒక మహత్తర కార్యక్రమం, ఇది శాశ్వతంగా జరుగుతుంది. నేను ప్రాణదానం కార్యక్రమం ప్రారంభించా. మానవ సేవ, మాధవ సేవ రెండు ఉంటాయని ప్రాణదానం తీసుకొచ్చాం. ప్రాణదానం కార్యక్రమం ప్రారంభించి కిందకు వస్తున్న సమయంలో నాపై ఇరవై నాలుగు క్లైమరామెన్స్ పేల్చారు. అన్ని క్లైమర్స్ పేల్చినప్పుడు నేను ప్రాణాలతో బతికేవాడిని కాదు. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ప్రాణభిక్ష పెట్టారు. ఇందులో వెంకటేశ్వర స్వామి మహిమ ఏంటో ఆలోచించుకోవాలి. ఇరవై నాలుగు క్లైమోర్ పేలితే ప్రాణాలతో ఎవరూ తప్పించుకోలేరు. వెంకటేశ్వర స్వామి మహిమ వల్లే నేను బతికాను. ఏడు కొండలు వెంకటేశ్వర స్వామి సొంతం. ఇక్కడ అపవిత్రం చేయడం, వ్యాపారాలు జరగకూడదు, ఇలాంటివి చేయకూడదన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు.